పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో చెత్త నుండి సంపద కేంద్రం వద్ద కూటమి నాయకుల ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ శాంతి అహింస మార్గంలో పోరాడి దేశ ప్రజలకు స్వాతంత్రాన్ని అందించిన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులర్పించడం జరిగిందన్నారు. అహింసా మార్గంలో ఉద్యమించి బానిస సంకెళ్లు తెంచిన గాంధీజీ అని, బ్రిటిష్ పాలకుల నుంచి దేశానికి విముక్తి కలిగించిన మహాత్ముడని, మహాత్మా గాంధీ బోధనలు నేటికీ అనుసరణీయమని, జాతిపిత బాటలో దేశాన్ని ముందుకు తీసుకువెళ్లడమే మనందరి కర్తవ్యమని, శాంతియుత పోరాటం ద్వారా మన హక్కులను పొందే మార్గాన్ని చూపించిన జాతిపిత మహాత్మా గాంధీకి నివాళులు అర్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సింగినీడి దత్తుడు, సానా శ్రీను, పాటంశెట్టి శ్రీనివాస్, కాశీరాణి, ఉండ్రు సత్యనారాయణ, తోటకూర వెంకటేశ్వరరావు, చిర్రావర ప్రసాద్, సెక్రటరీ సూర్యలక్ష్మి, కరెడ్ల చక్రి, అడబాల బుజ్జి మరియు కూటమి నాయకులు, గ్రామ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
గాంధీ జయంతి ఉత్సవాల్ని కరకుదురు గ్రామంలో మొత్తం అన్ని పార్టీల వారు కూడా చాలా కలిసి చాలా బాగా జరిపినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ప్రతి కార్యక్రమంలోనూ కూడా కరకుదురులో ఏ కార్యక్రమం జరిగినప్పటికీ పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసికట్టుగా చేసుకుంటాం. అదేవిధంగా గాంధీ జయంతి విషయంలో చూసుకుంటే గాంధీ గారు మనకి స్వాతంత్రం తేవడానికి ఆయన యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది. గాంధీ గారు అప్పట్లో ప్రతి వాడకి వెళ్ళేవారు. వెళ్తే దానికి సూచన ఏంటంటే ఆ వాడంతా కూడా శుభ్రపర శుభ్రపరుస్తారు నేను వస్తే అనే ఉద్దేశంతో. అలాగే మన గ్రామంలో కాకుండా రాష్ట్రంలో అన్ని గ్రామాల్లోనే కూడా ఈ కార్యక్రమాలను ఎందుకు చేపడతారంటే గాంధీ గారి ఆశయాల్ని నెలకొల్పడం కోసం. ప్రతి గ్రామం కూడా స్వచ్ఛ స్వచ్ఛంగా ఉండాలి, స్వచ్ఛతగా ఉండాలా, పరిశుభ్రంగా ఉండాలనే ఆయన యొక్క ఆశయాలను నెలకొల్పడానికే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన గాంధీ గారు జయంతి సందర్భంగా మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛతా కార్యక్రమానికి నాంది పలికారు. అది అలాగే ఈ మన కరకుదురు గ్రామంలో కూడా స్వచ్ఛత కరకుదురు కార్యక్రమాన్ని మన గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో అలాగే మన కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. మనం గాంధీ గారిని ఆదర్శంగా తీసుకుని అన్ని రంగాల్లోనే ముందుకు వెళ్తే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. అటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మన నాయకులంతా కలిసికట్టుగా దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు నాయకులంతా ఎలా పోరాటం చేశారో కలిసి, అలాగే ఈ గ్రామ అభివృద్ధి కోసం అన్ని పార్టీల నాయకులు కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తే ప్రతి కార్యక్రమాన్ని మన గ్రామం అభివృద్ధి చెందుతుందని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక.